ఒకవైపు యువత పండగల్లో సాంప్రదాయమైనటువంటి పాటలకి సాంప్రదాయమైనటువంటి నృత్యాలు చేస్తూ అందరి చేత భేష్ అనిపించుకుంటూ ఉంటే, మరోవైపు యువత బూతు పాటలకి బూతు నృత్యాలు చేస్తూ అందరి విమర్శలకు గురి అవుతున్నారు. ఈ వీడియో చూడండి. ఎల్బీ నగర్ కోర్టు పక్కనే బీభత్సమైనటువంటి సౌండ్ పెట్టి కోర్టు వాళ్ళు దృష్టిలో పడ్డా కూడా ఎవరూ పట్టించుకోకుండా, పక్కన కోర్టు ఉంది అనేటువంటి భయము కూడా లేకుండా ఇక్కడ ఉన్నటువంటి యువత ఓ కైకే పాను బనారసు వాలా అనేటువంటి పాటకి ఎలాంటి పిచ్చి నృత్యాలు చేస్తున్నారో ఒకసారి గమనించండి.
Music, please.
ఈ వీడియోలో చూడండి, కర్పూర గౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం అనేటువంటి శ్లోకానికి అక్కడి యువత ఎంత సాంప్రదాయంగా ఎంత అందంగా నృత్యం చేస్తూ అందరి మన్ననలు పొందుతున్నారు.
వినాయకుడు ముందు ఈ విధమైనటువంటి పిచ్చి పిచ్చి నృత్యాలు చేస్తూ ఉంటే వీళ్ళను ఏమనాలి? ఇది వీళ్ళ తప్ప, లేకపోతే వీళ్ళను ఈ విధంగా తయారు చేసినటువంటి తల్లిదండ్రుల తప్ప? pixelquest అనేటువంటి ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో గణపతి ముందు చేస్తున్నటువంటి నృత్యాలు ఇవి. తప్పకుండా ఈ వీడియో pixelquest వారికి మీరు ట్యాగ్ చేయండి, వారి దాకా చేరేట్టుగా చేయండి. యువతను కాదు, అక్కడ చూస్తున్నటువంటి నృత్యం చేస్తున్నటువంటి వాళ్ళని కాదు, వాళ్ళ తల్లిదండ్రులను అనాలి వీళ్ళని ఈ విధంగా పెంచినందుకు. ఖచ్చితంగా ఇప్పుడు ఈ గణపతి ముందు నృత్యాలు చేస్తున్నటువంటి వీళ్ళంతా కూడా ఒకప్పుడు భవిష్యత్తులో మళ్ళీ వివాహాలు చేసుకొని వీళ్ళు తల్లిదండ్రులు అవుతారు. అప్పుడు వీళ్ళ పిల్లలు ఈ విధంగానే తయారవ్వడా అవ్వరు అనేటువంటి గ్యారంటీ ఏముంది? వీళ్ళు ఇలా ఉంటే వీళ్ళ పిల్లలు కూడా ఇలాగే ఉంటారు. చెట్టు ఒకటైతే విత్తు ఒకటి అవుతుందా? కాకపోతే తల్లిదండ్రులను అనవసరంగా అనాల్సినటువంటి పరిస్థితి వచ్చినందుకు మాత్రము బాధపడుతాను. తప్పకుండా మీరంతా కూడా ఈ వీడియో షేర్ చేసి pixelquest వారికి చేరేంతగా ఈ వీడియోను షేర్ చేయండి. వాళ్ళు సిగ్గుపడాలి. వచ్చే సంవత్సరమైనా ఇలాంటి నృత్యాలు చేయకుండా వాళ్ళలో మార్పు రావాలి అని మనం అందరం కోరుకుందాం. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోను లైక్ చేయండి, మీ కామెంట్ను తెలియజేయండి. నమస్తే.